Daggubati Rana, Manchu Lakshmi, Vijay Devarakonda, Prakash Raj వంటి పెద్ద పెద్ద సినీ నటులపైన తెలంగాణ పోలీసులు కేసులను పెట్టారు కదా. బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నారంటూ వాటి వల్ల ఎంతోమంది ప్రాణాలను కోల్పోతున్నారంటూ ఈ సినీ నటులతో పాటుగా ఏకంగా ఇరవై ఐదు మందిపై మాదాపూర్ పోలీసులు కేసులను నమోదు చేశారు కదా. అయితే ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ కేసుల్లోకి నందమూరి బాలకృష్ణ గారిని కూడా లాగే ప్రయత్నం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే, అధికార పార్టీ నేత, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి స్వయాన బావమరిది, తెలుగు సినీ ఇండస్ట్రీని శాసిస్తున్న వ్యక్తుల్లో ఒకరిగా పేరు ప్రఖ్యాతులు ఉన్న బాలయ్య గారిని ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ల కేసుల్లోకి బలవంతంగా లాగేందుకు తెర వెనుక ప్రయత్నాలు బాగానే జరుగుతున్నాయి. నిన్నటి నుంచి సడన్గా ఓ వీడియో ఆన్లైన్లో తెగ వైరల్ అవుతోంది. బాలయ్యను కార్నర్ చేస్తూ, బాలయ్యని దోషిగా చూపిస్తూ బెట్టింగ్ యాప్స్ వల్ల ఎనభై లక్షల రూపాయలను పోగొట్టుకున్నానంటూ ఓ వ్యక్తి మీడియా ముందుకు వచ్చాడు. ముందుగా ఆ వ్యక్తి వెర్షన్ ఏంటో చెప్పిన తర్వాత బాలయ్యపై కేసును నమోదు చేస్తారా లేదా అన్నది చెప్పుకుందాం. నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలం కావలి ఎడవల్లి గ్రామానికి చెందిన శ్రీరామ్ బాబు అనే వ్యక్తి ఓ మేస్త్రిగా పనిచేసేవాడట. సుబాబుల్ కర్రను కొట్టించే గ్రూప్కు ఆయన ఓ మేస్త్రి అట. రెండు వేల పంతొమ్మిది టైంలో లైటింగ్ టెంట్ హౌస్ వ్యాపారం పెట్టుకున్నాడట. ఆ టైంలో కరోనా రావడంతో ఆ వ్యాపారం కాస్త కలిసి రాలేదు. ఇంట్లో వాళ్లకు అనారోగ్య సమస్యలు ఉండటంతో దాదాపుగా పదిహేను లక్షల రూపాయల అప్పులు అయ్యాయట. కరోనా అయిపోయిన తర్వాత మళ్ళీ సుబాబుల్ ముఠాను నడిపిస్తూ జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నాడట. అయితే ఆ క్రమంలోనే బాలయ్య గారి అన్‌స్టాపబుల్ విత్ ఎన్బీకే ప్రోగ్రాంలో ప్రభాస్ గోపీచంద్ల ఎపిసోడ్ను ఈ శ్రీరామ్ బాబు చూశారట. ఆ ప్రోగ్రాంలో ఓ బెట్టింగ్ యాప్ పేరు ఉన్న గిఫ్ట్ బాక్స్ను ప్రభాస్ గోపీచంద్లకు బాలయ్య గారే ఇచ్చారట. అందులో గేమ్స్ ఉంటాయి, ఆడుకోవచ్చు, గెలుచుకోవచ్చు అంటూ బాలయ్య చెప్పడంతో వెరైటీగా ఉందని సరదాగా నేను ఆ యాప్ను డౌన్లోడ్ చేసి ఆడటం మొదలుపెట్టాను. మొదట్లో ఓ మూడు లక్షల రూపాయల వరకు డబ్బులు బాగానే వచ్చాయి. కానీ ఆ తర్వాత డబ్బులు పోవటం స్టార్ట్ అయ్యాయి. నేను ఆ యాప్లో ఆడటం మొదలుపెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏకంగా ఎనభై లక్షల రూపాయలను పోగొట్టుకున్నాను. ఆర్థిక కష్టాల నుంచి తట్టుకోలేక ఓసారి ఆత్మహత్య చేసుకునేందుకు ప్రయత్నించాను. కానీ అలా చేస్తే నా కుటుంబం మరింత ఇబ్బందుల పాలవుతుందని నేను గ్రహించి ఆగిపోయాను. నిన్న సజ్జనార్ సార్ ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసే వాళ్ళపై కేసులు పెట్టారని తెలిసింది. ఓ టీవీ వాళ్లకు ఫోన్ చేస్తే పంజాగుట్టకు వెళ్తే మీరు సజ్జనార్ సార్ను కలవచ్చు అని చెప్పారు. అందుకే నేను ఈ పోలీస్ స్టేషన్కు వచ్చాను. తీరా లోపలికి వెళ్తే సజ్జనార్ సార్ ఇక్కడ ఉండరు అని తెలిసింది. సరేలే అని నా సమస్య ఏంటన్నది అక్కడ ఉన్న పోలీసులకు చెప్పాను. ఇలా బెట్టింగ్ ఆడి ఎనభై లక్షల రూపాయలు పోగొట్టుకున్నాను, నష్టపోయాను, వాళ్ళపై కేసు పెట్టేందుకు వచ్చానని చెబితే అక్కడ ఉన్న పోలీసులు నన్నే భయపెట్టారు. ముందుగా నీ మీద కూడా కేసు నమోదవుతుంది, ఆ తర్వాత వాళ్ళపై కేసు నమోదవుతుంది, వాటిని ప్రమోట్ చేసిన వాళ్ళపైనే కాదు ఆడిన వాళ్ళపై కూడా కేసులు ఉంటాయని అన్నారు. నాకు భయం వేసి బయటకు వచ్చాను అంటూ నెల్లూరు నుంచి హైదరాబాద్కు వెళ్ళి మరీ ఈ శ్రీరామ్ బాబు అనే వ్యక్తి మీడియాతో మాట్లాడి వార్తల్లో కిక్కాడు. నువ్వు చూస్తే ఓ సాధారణ కూలీలా ఉన్నావు, నిన్ను చూస్తే ఎనభై లక్షలు పోగొట్టుకున్న వాడిలాగా కనిపించడం లేదని ఓ మీడియా సంస్థ ప్రతినిధి అడిగితే లైవ్లోనే తనకు అప్పు ఇచ్చిన ఓ వ్యక్తికి కూడా ఫోన్ చేశాడా శ్రీరామ్ బాబు.
కట్ చేస్తే అవతల ఓ మహిళ మాట్లాడింది. అన్నా, నిన్ను నమ్మి డబ్బులు ఇచ్చాము, ఇలా మోసం చేస్తామని అనుకోలేదు. పిల్లల చదువులకని పక్కన పెట్టిన డబ్బులను నీకు ఇస్తే మమ్మల్ని అన్యాయం చేశావు. ఎక్కడున్నావన్నా, నా డబ్బులను ఎప్పుడు ఇస్తావు అంటూ అవతల ఓ మహిళ మాట్లాడిన మాటలను కూడా లైవ్లోనే ఆ శ్రీరామ్ బాబు వినిపించాడు. ఆమె దగ్గర నేను రెండు లక్షల రూపాయలను తీసుకున్నానని, అలా ఓ ఇరవై ముప్పై మంది దగ్గర అప్పులు చేసి ఆ బెట్టింగ్ యాప్లో ఆడటం మొదలుపెట్టానని, మొదట్లో బాగానే డబ్బులు రావడం చూసి ఆడుతూ పోయానని, చివరకు ఎనభై లక్షల అప్పులు మిగిలాయంటూ శ్రీరామ్ బాబు వాపోయాడు. ఈ బెట్టింగ్ యాప్లు అనేవి ఒక్కసారి ఆడటం మొదలుపెడితే వాటిని ఆపడం అనేది మన తరం కాదు. అలా మనల్ని అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి, తెలియకుండానే వాటి మాయలో పడి వాటి మోజులో పడిపోతాము అంటూ ఆ శ్రీరామ్ బాబు చెప్పుకొస్తున్నాడు. ఇది శ్రీరామ్ బాబు అనే వ్యక్తి చెప్పిన మాటలు. ఈ శ్రీరామ్ బాబు చెప్పింది నిజమేనా? అన్‌స్టాపబుల్ విత్ ఎన్బీకే షోలో బాలయ్య గారు నిజంగానే ఆ బెట్టింగ్ యాప్ పేరును చెప్పారా? దాని గురించి ప్రమోషన్స్ చేశారా? ఆ బెట్టింగ్ యాప్ పేరు ఉన్న గిఫ్ట్ హ్యాంపర్లను ప్రభాస్కు గోపిచంద్కు బాలయ్య ఇచ్చారా అన్నది ఆహా ఓటీటీలోకి వెళ్ళి మరీ నేను మళ్ళీ రీచెక్ చేశాను. ఎస్, ఆ బెట్టింగ్ యాప్ పేరును ఆ ఎపిసోడ్లో బాలయ్య ప్రస్తావించారన్నమాట నిజమే. ఆ ఎపిసోడ్ స్పాన్సర్లలో ఆ బెట్టింగ్ యాప్ కూడా ఒకటి. సరిగ్గా ఎపిసోడ్ స్టార్టింగ్లోనే తెనాలి డబుల్ హార్ట్స్ మినపగుళ్ళు అంటూ స్పాన్సర్ల పేరును వరుసగా చెప్తూ ఈ బెట్టింగ్ యాప్ పేరును కూడా బాలయ్య చెప్తారు. ఆ తర్వాత సరిగ్గా పంతొమ్మిది నిమిషాలు పూర్తి కాగానే ఈ యాప్లో ఉండే తరహాలోనే ప్రభాస్ గోపీచంద్లతో బాలయ్య ఓ గేమ్ను ఆడిస్తారు. ఆ టైంలో గోపీచంద్ అయితే ఆ బెట్టింగ్ యాప్ పేరు రాసి ఉన్న ఓ పలకను కూడా పట్టుకొని నిలబెడతాడు. ఆ తర్వాత ఓ పది నిమిషాల తర్వాత ప్రభాస్ గోపీచంద్లకు ఆ బెట్టింగ్ యాప్కు సంబంధించిన గిఫ్ట్ హ్యాంపర్లను ఇస్తూ ఆ యాప్లో ఎన్నో గేమ్స్ ఉంటాయి, వాటిని ఆడితే ఇలాంటి గిఫ్ట్ హ్యాంపర్లను ఎన్నో గెలుచుకోవచ్చు అంటూ బాలయ్య స్వయంగా చెప్తాడు. సో బాలయ్య గారి నోట ఆ యాప్ గురించిన మాటలు వినిపించాయి. ఆ యాప్ గురించి బాలయ్య చెప్పారు అన్న మాట మాత్రం నిజం. అక్రమంగా బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తున్నారు కాబట్టి ఒకరిద్దరు కాదు, ఏకంగా ఇరవై ఐదు మందిపై కేసులను బుక్ చేశారు కదా. మరి బాలయ్యపై కూడా కేసును పెడతారా అన్నదే ఇప్పుడు బాలయ్య అభిమానులను వేధిస్తున్న ప్రశ్న. ఈ విషయంలో ఓ క్లారిటీని ఇచ్చే ప్రయత్నం చేస్తాను. వాస్తవానికి అన్‌స్టాపబుల్ ప్రోగ్రాంలో కేవలం ప్రభాస్ ఎపిసోడ్కు మాత్రమే కాదు, సీజన్ టూలో వచ్చిన ప్రతి ఎపిసోడ్కు ఈ బెట్టింగ్ యాప్ అనేది ఓ ప్రమోషనల్ పార్ట్నరే. తెనాలి డబుల్ హార్ట్స్ మినపగుళ్ళు, మ్యాన్షన్ హౌస్, రియల్మీ, స్ప్రైట్ అనే సంస్థలతో పాటుగా ఈ గేమింగ్ యాప్ కంపెనీ కూడా ఓ పార్ట్నరే. ఆ ప్రోగ్రాంకు అయ్యే ఖర్చును ఈ సంస్థలు అన్నీ కలిపి భరించడం కానీ, లేక ఒక్కో సంస్థకు ఒక్కో రేటు అన్నట్టుగా ఆహా సంస్థే రేటును ఫిక్స్ చేస్తూ ఉంటుంది. మీరు ఇక్కడ జాగ్రత్తగా ఓ విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. అల్లు అరవింద్ లాంటి ఓ వ్యక్తి ఆహా అనే ఓ ఓటీటీ యాప్ను నడిపిస్తున్నారు అంటే, అందులో బాలయ్యను హోస్ట్గా పెట్టి మరి ఓ ప్రోగ్రామ్ను నడిపిస్తున్నారంటే లీగల్గా కూడా ఎలాంటి సమస్యలు రాకుండా చూసుకుంటారనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. హోస్ట్గా వర్క్ చేసేందుకు బాలయ్యకు ఎంత రెమ్యునరేషన్ ఇవ్వాలి, బాలయ్య ఏ ఏ సంస్థల పేర్లను ఎప్పుడు చెప్పాలి, ఏ ఏ గిఫ్ట్ హ్యాంపర్లను ఎప్పుడు గెస్టులకు ఇవ్వాలి అనేది ఆ షోను డైరెక్ట్ చేసే డైరెక్టర్ చెప్తారు. ప్రమోటర్స్ పేర్లను ఒకటికి రెండు మూడు సార్లు బాలయ్య స్వయంగా చెప్పాలన్న కండిషన్ కూడా ఆ ఒప్పంద పత్రంలో ఉంటుంది.
మీరు కానీ నేను కానీ అల్లు అరవింద్ గారి ఆహా సంస్థ వద్దకు వెళ్ళి మాకు కంపెనీ ఉంది, బాలయ్య గారి ప్రోగ్రాంలో ప్రమోషన్స్ చేయాలి అనగానే ఎవ్వరూ ఒప్పుకోరు. ఎంత డబ్బులు ఇస్తామన్నా సరే ఓకే చేయరు. ముందుగా దేని గురించి ప్రమోషన్స్ చేయాలన్నది అడుగుతారు, వివరాలు తీసుకుంటారు. ఇవన్నీ లీగల్లీ కరెక్ట్గానే ఉన్నాయా లేదా అన్నది లీగల్ ఒపీనియన్ తీసుకుంటారు. ఒకవేళ బెట్టింగ్ యాప్స్ అయితే కనుక భారత్లో వీటిని బ్యాన్ చేశారా లేక భారత ప్రభుత్వ అనుమతి ఉందా లేదా అన్నది కూడా చెక్ చేసుకుంటారు. ఇవన్నీ చెక్ చేయకుండానే అల్లు అరవింద్ లాంటి ఓ బడా నిర్మాత తన ఆహా ఓటీటీలో ఆ బెట్టింగ్ యాప్ను ఓ ప్రోగ్రామ్ పార్ట్నర్గా ఫిక్స్ చేసుకుంటారని మనం అనుకోవడానికి వీల్లేదు. బహుశా ఆ బెట్టింగ్ యాప్ ఆ టైంలో బ్యాన్ చేయబడిన బెట్టింగ్ యాప్స్ లిస్టులో లేదేమో. అందుకే ఆ ప్రోగ్రాంలో ఓ ఈవెంట్ పార్ట్నర్గా కూడా ఆహా టీం ఫిక్స్ చేసుకుని ఉంటుంది. మనం ఇందాక చెప్పుకున్నట్టుగా కేవలం ప్రభాస్ గోపిచంద్ ఎపిసోడ్కు మాత్రమే ఈ గేమింగ్ యాప్ పేరును వాడలేదు. ఆ సీజన్ మొత్తంలోని అన్ని ఎపిసోడ్లకు ఆ గేమింగ్ యాప్ ఈవెంట్ పార్ట్నర్గా ఉంది. అన్‌స్టాపబుల్ సీజన్ టూలో ప్రభాస్ గారు చీఫ్ గెస్ట్గా వచ్చారు. అదే సీజన్ టూకి ముఖ్య అతిథులుగా ప్రస్తుత ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చారు. మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా వచ్చారు. దగ్గుబాటి సురేష్ బాబు, అల్లు అరవింద్, కె రాఘవేంద్రరావు గారు కూడా ఐదో ఎపిసోడ్కు చీఫ్ గెస్టులుగా వచ్చారు. ఇక చివరి ఎపిసోడ్కు అయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కూడా ఓ ముఖ్య అతిథిగా వచ్చారు. వీళ్ళందరికీ ఆ బెట్టింగ్ యాప్ పేరుతో ఉన్న గిఫ్ట్ హ్యాంపర్ను బాలయ్య చేతుల మీదుగా అన్‌స్టాపబుల్ ప్రోగ్రామ్ క్రియేటర్లు ఇప్పించారు. ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఆ యాప్కు సంబంధించిన పరోక్ష ప్రమోటర్లుగా వీళ్ళు కూడా వ్యవహరించినట్టు లెక్క. మరి వీళ్ళందరిపై కూడా కేసులను పెడతారా? అది సాధ్యమేనా అని అడిగితే మాత్రం అస్సలు సాధ్యం కాదని చెప్తాను. ఎందుకంటే ఈ ఓటీటీలో బాలయ్య ప్రోగ్రాంలో డబ్బులను పెట్టి ఆడండి, బెట్టింగ్ ఆడండి అని ఎక్కడ కూడా బాలయ్య నోటి మాటగా చెప్పలేదు. గేమ్స్ ఉంటాయి ఆడండి అన్నారు తప్పితే బెట్టింగ్ అనే పదాన్ని వాడలేదు. అంతేకాదు ఈ ప్రోగ్రాంకు నిర్మాత ఆయన కాదు, జస్ట్ ఓ హోస్ట్గా మాత్రమే ఆయన పనిచేశారు. కేసులను పెడితే గిడితే ఆహా సంస్థపై పెడతారు, అల్లు అరవింద్ గారిపై కేసులను పెడతారు తప్పితే బాలయ్య దాకా కేసుల వ్యవహారం అనేది రాదు. ఒకవేళ వచ్చినా కూడా కేసులను పెట్టినా కూడా బాలయ్యపై పెట్టిన కేసు మాత్రం చెల్లదు. ఎందుకంటే ఆ బెట్టింగ్ యాప్ సంస్థ ఏమీ డైరెక్ట్గా బాలయ్యను కాంటాక్ట్ అవ్వలేదు. బాలయ్యకు ఆ బెట్టింగ్ యాప్ సంస్థకు మధ్య ఆర్థిక లావాదేవీలు ఏమీ జరగలేదు. ఆ బెట్టింగ్ యాప్ ద్వారా బాలయ్య పొందిన లబ్ధి ఏమీ లేదు. అందుకే ఈ కేసు అనేది లీగల్గా నిలబడదు. అందులోనూ భారత్లో ఆ టైంలో ఆ యాప్ కనుక బ్యాండ్ లిస్టులో లేకుంటే అసలు కేసే నమోదవదు. చూడాలి మరి పోలీసులు ఏం చేస్తారో అన్నది. చివరిగా ఒక్క మాట, బాలయ్య పేరును ఓ వ్యక్తి ప్రస్తావించగానే ఎనభై లక్షలు పోగొట్టుకున్నానని చెప్పగానే బాలయ్యే నేరం చేసినట్టుగా సోషల్ మీడియాలో వైసీపీ గ్రూపులు రెచ్చిపోతున్నాయి. బాలయ్యపై కూడా కేసులను నమోదు చేయాలని తెగ డిమాండ్ చేస్తున్నాయి. లీగల్గా అది చెల్లుతుందా? బాలయ్య నేరుగా ఆ యాప్ను ప్రమోట్ చేశారా లేక ఆహా ఓటీటీ ఆ యాప్ను ప్రమోట్ చేసిందా అన్నది ఒక్కసారి ఆలోచిస్తే అసలు నిజం ఏమిటన్నది తెలుస్తుంది. బాలయ్య చేసిన తప్పు ఉందా లేదా అన్నది కూడా ఓ క్లారిటీ వస్తుంది. ఇదండి బాలయ్యపై వచ్చిన ఆరోపణల గురించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.